Hi friends, welcome back to our channel. మన మధురమైన ఓటమి కథలోని నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేసాను. 10 గంటల కల్లా ధర్మానందరావు గారి కారు గ్యారేజీలో నుంచి బయటకు వచ్చింది. నవీన్ దిగి డోర్ తెరుస్తూ అవుట్ హౌస్ వైపు చూశాడు. ధృతి వెంటనే చిరునవ్వు నవ్వింది. ప్రతిగా నవ్వి వెంటనే తల తిప్పేసుకున్నాడు. ఇష్టమైన వాళ్ళు ఎదురుగా ఉండి మాట్లాడకపోవడం ఎంత బాధాకరం. ఆ రోజు మొత్తం ఆమె అతనితో ఒక్క మాటైనా మాట్లాడడానికి ప్రయత్నిస్తూనే ఉంది. కానీ అవకాశం దొరకలేదు. ఆదివారం నువ్వు మా ఇంటికి వస్తున్నావు, కాదనకూడదు, ఎందుకంటే నా పుట్టినరోజు అంది లీల. ధృతికి నిజానికి నవీన్తో కలిసి గడపాలనుంది. కానీ లీల మాటల్ని కూడా తోసిపారేయాలనిపించలేదు. ఒక్క గంట అయితే ఓకే అంది. లీల పక్కున నవ్వి, అంతసేపు కూడా మా ఇంట్లో ఉండలేవు నువ్వు అంది. అదేం చూస్తావుగా, తినబోతు రుచులు ఎందుకు అడగటం? కృష్ణమూర్తిని కూడా పిలిచావా? జిడ్డునా? ఎందుకు తల్లి, ఆ రోజు కూడా నేను సుఖంగా ఉండటం నీకు ఇష్టం లేదా? ధృతి నవ్వేసింది. జీవితం అడవిలా కాదు, పూదోటలా ఉంచుకోవాలి. ప్రతి చిన్న విషయంలో కూడా ఒక పద్ధతి, పరిశుభ్రత ఉంటేనే ఒక విధమైన సొగసు, అందం మన కళ్ళకు కనపడతాయి. లేకుంటే అంతా వికారం. లీల ఇల్లు చూసేసరికి ధృతికి కళ్ళు తిరిగినంత పని అయింది. ఇల్లు చాలా పెద్దదే, 7-8 గదులున్నాయి. కానీ ఒక్క గదిలో కూడా జానెడు జాగా కూర్చోడానికి అనువుగా లేదు. ఇది ఇంత స్టైల్గా తయారవుతుంది, ఇల్లెందుకు శుభ్రం చేసుకోదు అనుకుంటున్నావు కదూ? అటు చూడు, వాడు మా తమ్ముడు. మైకేల్ జాక్సన్ శిష్యుణ్ణి అంటూ 24 గంటలు ఆ రికార్డులు పెట్టుకుని ఎగురుతూనే ఉంటాడు. కాళ్ళకి చేతులకి ఏవి అడ్డం వస్తే అవి తన్ని పారేస్తాడు. ఆ పక్క గదిలో కూర్చొని మట్టి మశానం పెట్టి ఏదో చేస్తోందే, అది మా పెద్ద చెల్లెలు. దీనికి టీవీలో ఏం చూపిస్తే అవి నేర్చేసుకుని చేసేయాలనే తపన. వంటింట్లో ఇంకో చెల్లెలు ఉంది, దానికి పాకశాలల పిచ్చి. అపూర్వమైన ప్రయోగం ఏదో చేస్తూ ఉండి ఉంటుంది బహుశా. మా అమ్మకి సినిమాల పిచ్చి, భాషాభేదం లేకుండా అన్ని సినిమాలు చూస్తుంది. ప్రస్తుతం ఏదో మలయాళం సినిమాకి వెళ్ళిందట. ఇంటికి వచ్చి రాగానే వీసీపీలో ఏదో క్యాసెట్ పెట్టుకుని బిజీగా అయిపోతుంది పాపం. ఇక చివరగా ఆ మూల గదిలో మా తాతగారు ఉన్నారు, చూపిస్తా పద. ఆయనకి పరిచయం చేస్తాననుకుంటే మాత్రం నీ ఆశ అడియాసే. ఆయన మన ప్రపంచంలో లేరు. ధృతి ఆయన్ని చూసింది. సీరియస్గా గోళ్ళు కొరికేసుకుంటూ ఏవో చదివేస్తున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం అని చూడు ఏమవుతుందో. ఏమవుతుంది? భయంగానే అడిగింది ధృతి. అమాంతం కీచుగా అరిచి, ఏది నా రివాల్వర్? యుగంధర్ నీ వెన్నంటే ఉన్నాడు, నేను ఏజెంట్ 007ని అంటూ నీ మీద పడి కరిచినంత పనిచేస్తాడు. ఆమె హావభావాలు చూసి నవ్వాపుకోలేకపోయింది ధృతి. నవ్వకు, ఆ పైన మేడ మీద కూర్చొని పెను చీకటాయను లోకం అని పాడుతోందే అది మా అక్క. దాన్ని దాని ఇద్దరు పిల్లల్ని వదిలిపెట్టి మా బావ అలిగి వెళ్ళిపోయాడు మా తాతయ్య వల్లే. ఏం జరిగింది? ఏముంది, ఈయన ఇలా మునివేళ్ల మీద కూర్చొని యుగంధర్ ప్రమాదంలో నుంచి ఎలా బయటపడతాడా అని ఆతురతగా చదువుతుండగా మా బావ వచ్చి నవ్వుతూ బాగున్నారా అని పలకరించాడట.
నేను ఓ పక్క చస్తుంటే నన్ను కుశల ప్రశ్నలు వేస్తావా అని లాగిపెట్టి చెంప మీద 5 వేళ్ళు పడేటట్లు కొట్టారు. ఇంకేముంది, మా బావ కంచికి, అక్క ఇంటికి. నిజంగా? ఆశ్చర్యంగా అడిగింది ధృతి. కావాలంటే పలకరించి చూడు. వద్దులే అంది భయంగా ధృతి. ఇంతలో మెట్లు దిగుతూ చీకట్లో కారు చీకట్లో అని పాట పాడుతూ వస్తోంది ఒక ఆవిడ. అక్క మా ఫ్రెండ్ అని లీల పరిచయం చేయబోయింది. పోతే పోనీ పోరా ఈ పాపపు జగతిని అంటూ రాగం తీస్తూ సాగిపోయింది ఆవిడ. ఇద్దరు పిల్లలు ఆవిడ కొంగు పట్టుకొని లాగుతూ అమ్మ ఆకలి అంటూ రాగయుక్తంగా ఏడుస్తూ వెళ్తున్నారు. గదిలోంచి ఈలోగా ఒక వస్తువు వచ్చి వారి మధ్యలో పడి బళ్ళున పగిలింది. Flower vase. ఇది మా తమ్ముడి విన్యాసం అంది లీల. కళ రూప అని గట్టిగా అరిచింది. ముఖమంతా రంగులు అంటుకుని చేతుల నిండా బంకమట్టితో ఒక అమ్మాయి వచ్చి విసుగ్గా ఏంటే అంది. ఈ అమ్మాయి మా ఫ్రెండ్, ఇది కళ అని నా చెల్లెలు అంటూ ఉండగానే ఆ అమ్మాయి చేతుల్ని ఒక దగ్గరకు తీసుకురాలేక అక్కడ ఉండలేక నానా అవస్థలు పడి నమస్తే అంటూనే పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది. వంటింట్లో నుంచి రూప కాబోలు వచ్చింది. మొహమంతా చెమట, జుడ్డు వేసుకున్న నైటీ నిండా పసుపు నూనె మరకలు, నానా జిడ్డుగా ఉందాకారం. లీల మళ్ళీ పరిచయం చేయబోయేలోగానే కెవ్వుమని అరిచి మాడిపోయింది, మసైపోయింది అంటూ వంటింట్లోకి పరుగు తీసింది. ఇప్పుడు చెప్పు, ఏం తీసుకుంటావు, కాఫీనా టీనా అని లీల అడుగుతుంటే, లీల ఏమీ అనుకోకపోతే మనం ఇద్దరం వెంటనే బయటికెళ్ళి ఏదైనా తిందాం అంది ధృతి. లీల తల వెనక్కి వాల్చి నవ్వుతూ అలాగే పద, కానీ మా అమ్మగారిని నువ్వు మిస్ అవుతున్నావు అంటూ ఉంటే మళ్ళీ ఇంకోసారి వస్తాలే, ముందు పద అంటూ తొందర చేసింది ధృతి. ఊవా ఊవా అంటూ భయంకరమైన చప్పుళ్ళు, అరుపులు, వాటిని వెన్నంటి ఏవో వస్తువులు పగిలిన చప్పుళ్ళు అయ్యాయి లీల తమ్ముడు గదిలో నుంచి. వెంటనే వాళ్ళ తాతయ్య ఎవరిది, కాల్చేస్తా పేల్చేస్తా అంటూ ఓ చిన్న పిస్టల్తో బయటికి రావడం చూసి గబగబా గుమ్మం దాటి యువతలకొచ్చి పడింది ధృతి. భయపడకు, అది దీపావళి పిస్టలేలే అంటూ తను ఆమెను అనుసరించింది లీల. బాబోయ్, ఆ ఇంట్లో మనమైతే ఒక్క క్షణం కూడా ఉండలేము అని చెప్తూ ఆ సంగతులు గుర్తు తెచ్చుకుని పడి పడి నవ్వుతున్న ధృతినే కన్నార్పకుండా గమనించసాగాడు నవీన్. ఏమిటి చూస్తున్నావు? నీకెంత నవ్వెలా వస్తుందో అని నీకు రావడం లేదా? డిటెక్టివ్ పుస్తకాల పిచ్చి తాతని, అస్తమానం బ్రేక్ డ్యాన్స్ చేస్తూ అన్నింటినీ బ్రేక్ చేస్తున్న తమ్ముణ్ణి తలుచుకుంటుంటే నువ్వు ఒక గంటే ఉన్నావు కాబట్టి ఇలా నవ్వగలుగుతున్నావు. కానీ పాపం ఆ అమ్మాయి పరిస్థితి ఏమిటి? ప్రతిరోజు ఇంతమంది పిచ్చివాళ్లతో వేగుతూ ఎంత నరకం అనుభవిస్తుందో కదా. ఆ అమ్మాయి సంగతి నీకు తెలియదు కాబట్టి అలా అంటున్నావు. తను అసలు ఏమీ పట్టించుకోదు. అక్కని భర్త వదిలేసిన విషయం, తమ్ముణ్ణి పోలీసులు పట్టుకుని జుట్టు కత్తిరించి చితక తన్నిన విషయం ఒకేలా చెప్తూ నవ్వగలదు. ఆమె ఏ విషయం గురించైనా మదన పడటం, బాధపడటం అసలు జరగదట. నిజంగా అలాంటి వాళ్ళు కూడా ఉంటారా? శుభ్రంగా సంపాదించి పెడుతుంటే ఇంట్లో కూర్చొని తిన్నతరక్క నిర్లిప్తంగా జీవితం మీద నిరాసక్తత అనే ఆడవాళ్ళను చూశాను. అన్నీ ఉన్నా ఏదో తక్కువైపోయిందని షారుఖ్ ఖానో కమల్ హాసనో వచ్చి తమను వరించలేదని బాధపడే ఆడపిల్లలు నాకు తెలుసు.
తల్లి విసుక్కుందనో తండ్రి మందలించాడనో ఇల్లు వదిలి వెళ్ళిపోయే వాళ్ళని, ఆత్మహత్యా ప్రయత్నాలు చేసేవాళ్ళని గూర్చి పేపర్లో చూస్తాము. అటువంటిది జీవితంలో కష్టాలు అని ఎవరితోనూ చెప్పుకోలేని ఇటువంటి కష్టాలు ఉండి కూడా అంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఆ అమ్మాయి ఉండగలుగుతుందంటే చాలా గ్రేట్ అన్నాడు. ధృతి కూడా నవ్వు మానేసి ఆలోచించింది. నిజమే, ఇవి చెప్పుకోలేని కష్టాలు. నాలాంటిదైతే వాళ్ళందరినీ కాళ్ళు విరక్కొట్టి ఓ మూల కూర్చోబెట్టేది లేదా పిచ్చెక్కిపోయేది ఆలోచించి ఆలోచించి. ఇప్పటి నుంచి చాలా బాధల్లో ఉన్నాను అనిపించినప్పుడల్లా లీల వాళ్ళింటికి వెళ్ళి ఓ గంట గడిపిరా. అమ్మో, అంత శిక్ష వద్దు అని నవ్వేసి, ఇంతకీ ఉట్టి మాటలేనా లేక పార్టీ ఇచ్చేది ఏమైనా ఉందా అని అడిగింది. అతను వెంటనే జేబులు తడుముకొని జేబులో నుంచి ఓ స్ట్రాంగ్ పెప్పర్మెంట్ తీసిస్తూ, ఇదే ప్రస్తుతానికి నేను ఇవ్వగలిగే పార్టీ అనుకో అన్నాడు. Thank you అంది ధృతి దానిని అపురూపంగా అందుకుంటూ. వికారాబాద్ నుండి ప్రేమ్ వచ్చి రాగానే ధృతి కోసం వాళ్ళ ఇంటికి వచ్చేశాడు. అతనితో పాటు ద్రాక్ష పళ్ళ బుట్టలు కూడా తెచ్చాడు. అతన్ని చూడగానే సుభద్రకి సీతారామయ్యకి మొహాలే చేటంతయ్యాయి. కృతి కాఫీ తెచ్చింది. అమ్మా నాన్నగారు కూడా ఈ నెలాఖరుకు వస్తామని రాశారు అన్నాడు ప్రేమ్ కాఫీ తాగుతూ. అతను చెప్పాలనే చెప్పాడో లేక యథాలాపంగా అన్నాడో ధృతికి అర్థం కాలేదు. అతను వెళ్ళిపోయాక ఇంట్లో తర్జన భర్జనలు జరిగాయి. చూసారా, అబ్బాయి చూచాయిగా తల్లి తండ్రి వస్తున్నారని తెలియచేశాడు అంటే మనసులో ఉద్దేశం అన్నమాటేగా అంది తల్లి. అవును, లేకపోతే ఇంత అర్జెంటుగా ఎందుకు వస్తారు అన్నాడు తండ్రి. ఈ నెల ఏం కొన్నా కొనకపోయినా మంచి కుర్చీలు రెండు కొనాలి అని తేల్చేసింది సుభద్ర. ధృతి అంతా వింటూనే ఉంది, కానీ ఏమీ మాట్లాడదలుచుకోలేదు. తల్లితో వాదించడం, ఆమెను దేనికైనా ఒప్పించడం అంత వ్యర్థమైన పని ఇంకొకటి లేదు. తను గట్టిగా విదిలిస్తే ఆమె వెక్కి వెక్కి ఏడవడమో ఆయాసం తెచ్చుకోవడమో చేస్తుంది. నవీన్ చెప్పినట్లు ఉద్రేకపడవలసి వచ్చినప్పుడు ఎలాగో తప్పదు, ఇప్పటి నుంచి ఎందుకు అనుకుంది. ధృతి, బోర్డ్ డైరెక్టర్స్ మీటింగ్కి వెళ్ళాలి మనం అని చెప్తూనే ధర్మానందరావు గారు బ్రీఫ్ కేసులో అవసరమైన కాగితాలు, ఫైల్స్ సర్దసాగారు. ధృతి ఆయన బయటికి రాగానే నవీన్ కారు తీసుకొచ్చి సిద్ధంగా ఉంచాడు. ధృతి వెనక సీట్లో ధర్మానందరావు గారి పక్కన కూర్చొని నవీన్ వైపే చూడసాగింది. నవీన్కి కూడా అద్దంలో ఆమె కనిపించసాగింది. అతను కనీ కనిపించకుండా నవ్వాడు. సాయంత్రం దాకా మీటింగ్లోనే గడిచిపోయింది. ధృతి మినిట్స్ నోట్ చేయడంలో బిజీ అయిపోయింది. మధ్యలో లంచ్ బ్రేక్లో నవీన్ కోసం చూసింది. అతను కనపడలేదు. ఇంటికొచ్చేసరికి చీకటి పడిపోతోంది. అసలేమైనా తిన్నాడో లేదో ఆమె నవీన్ గురించే ఆలోచించసాగింది. ఇంటి దగ్గర కారు ఆపగానే నవీన్ వచ్చి డోర్ తెరిచి నిలబడ్డాడు. మొదట ధర్మానందరావు గారు దిగారు. తర్వాత ధృతి దిగుతూ చేతిలోని బ్రీఫ్ కేస్ తీసుకుంది. డ్రైవర్ తెస్తాడులే అన్నాడాయన.
నవీన్ ఆమె చేతిలోంచి బ్రీఫ్ కేస్ అందుకుంటుంటే ఆమెకు ఎలాగో అనిపించింది. హాల్లోకి రాగానే సుబ్బరాజు కాఫీ తీసుకురా అన్నారాయన అలసటగా. ధృతి వెళ్ళిపోబోతుంటే ఆగు, కాఫీ తాగి వెళ్ళు అన్నారు. నవీన్ బ్రీఫ్ కేస్ అక్కడ పెట్టి నిలబడ్డాడు. ఇంక నువ్వు వెళ్ళొచ్చు అన్నారు అతన్నే చూసి. అతను తలూపి ధృతికి కళ్ళతోనే చెప్పి వెనక్కి తిరిగాడు. అతను గుమ్మం దాటుతూ ఉండగా ప్రేమ్ ఎదురొస్తూ కనిపించాడు. ప్రేమ్ ఓ క్షణం ఆశ్చర్యంగా చూసి అంతలోనే హాయ్ అన్నాడు. నవీన్ మర్యాదపూర్వకంగా విష్ చేసి వెళ్ళిపోయాడు. ప్రేమ్ విస్మయంగా చూస్తూ లోపలికి వచ్చి అతను అంటుంటే కొత్త డ్రైవర్ అన్నారు ధర్మానందరావు గారు. ప్రేమ్ వెంటనే ధృతి వైపు తిరిగి చూశాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. చూపులు తిప్పుకుంది. ఇంతలో సుబ్బరాజు కాఫీ తేవటంతో అందరికీ సర్వ్ చేయసాగింది. ధర్మానందరావు గారు మీటింగ్ విశేషాలు ప్రేమ్కి చెప్పసాగారు. ప్రేమ్ వింటూనే మధ్య మధ్యలో ధృతి వైపు చూస్తున్నాడు. కాఫీ తాగడం పూర్తవగానే ఆమె ధర్మానందరావు గారి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. ప్రేమ్ ఎలాగో నవీన్ ఎవరో ఆయనకి చెప్పేస్తాడు. కనీసం తన ముందు ఆ విషయం ఎత్తలేదు, అంతే చాలు అనుకుంది. ఆ విషయం వినగానే ఆయన ఏమనుకుంటారో, ఎందుకు చెప్పలేదు అని తనని నవీన్ని పిలిచి అడుగుతారేమో. ఛీ, అలా చేయరు. నవీన్ తనంతట తాను సంపాదించుకున్న ఉద్యోగం ఇది. ఇందులో తన ప్రమేయం ఏమీ లేదు. అక్క, మా కాలేజీ వాళ్ళు గోవా ఎక్స్కర్షన్కి తీసుకెళ్తున్నారు. నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను చెప్పింది కృతి. వంటగదిలో కింద కూర్చొని కూరలు తరుగుతున్న ధృతి ఆశ్చర్యంగా తలెత్తి చూసింది. వెళ్ళనా అని అడిగే స్థితి నుంచి వెళ్తున్నాను అని చెప్పేంతగా ఎదిగిపోయావా, శభాష్ అంది కాస్త హేళనగా. అమ్మా నాన్నగారు కూడా సరేనన్నారు. నీదేం లెక్క అన్నట్లుగా ఉంది ఆమె వైఖరి. ధృతికి సహనం హద్దులు దాటింది. చీరల షాపులో అరువు పెట్టి తల్లి ఒకేసారి 5 చీరలు కొన్నట్లు రాత్రి చెప్పింది. తమ్ముడికి మంచివి 2 జతలు తీసుకుందాం అనుకున్న తను ఆ అప్పు తీరే వరకు తీసుకోకూడదని ఆగిపోయింది. ఈలోగా ఇన్స్టాల్మెంట్స్ మీద కుర్చీలు, చిన్న టీపాయి తెచ్చేశాడు తండ్రి. తను వద్దు అంటే నీకేం తెలీదు నీ ముఖం అని తేల్చి పారేశాడు. ఈలోగా చెల్లెలు మరో బాంబు పేల్చింది. తనేమైనా కుప్పల కొద్దీ సంపాదిస్తోందనుకుంటున్నారా? ఈ విధంగా సంసారం చేస్తే మళ్ళీ మొదటికొచ్చి పీకల వరకు అప్పుల్లో కూరుకుపోవటం ఖాయం. ముందు బుద్ధిగా చదువుకో, వచ్చే సంవత్సరం చూద్దాం విహారయాత్రల సంగతి అంది తన పని ఆపకుండా. రవి అడిగితే మాత్రం ఎంతైనా ఇచ్చేస్తావు, నెత్తిన ఉన్న కుండ పళ్ళున బద్దలైనట్లు ఏడుస్తూ అంది కృతి. వాడు పుస్తకాల కోసం, ట్యూషన్ ఫీజు కోసం అడిగాడు, నీలాగా తిరగడానికి అడగలేదు తను గొంతు పెంచి చెప్పింది. ఈ గొడవకి పడుకున్న సుభద్ర లేచొస్తూ ఏం జరిగింది అంది. మందేమీ రాజభవనం కాదు జరుగుతున్న గొడవ వినిపించకపోవడానికి అంది ధృతి కోపంగా. అవును, చిన్నపిల్ల సరదా పడుతోందని నేను నాన్నగారు సరేనన్నాము, దాన్ని అనవసరంగా ఏడిపించకు అంది తల్లి. ఏడుస్తుంది కదా అని ఒప్పుకుంటే ఈరోజు దీనికి ఏడుస్తుంది, రేపు మరో దానికి ఏడుస్తుంది. ప్రతిసారి మనం అది అడిగినవి చేయగలమా? నువ్వు అన్నీ అతిగా ఆలోచిస్తావు. ఇంతలో ధృతి అన్న నవీన్ గొంతు వినిపించింది. ధృతి కత్తిపీట గోడవారగా పెడుతూ వస్తున్నాను అంటూ ముందు గదిలోకి నడిచింది.
కృతి ముక్కులు ఎగరబీలుస్తూ చెప్పులు వేసుకుని పెద్దగా శబ్దం చేస్తూ బయటికి వెళ్ళిపోయింది. వెళుతున్న కృతిని గమనించి ఏమైంది అడిగాడు నవీన్. ఈవిడ గారు గోవా వెళుతుందట, పంపించకపోతే ఏడుస్తుందట. ధృతి ఇంకా పూర్తి చేయకుండానే కృతి గిరుక్కుని వెనక్కి వచ్చి, నువ్వు బయట వాళ్ళకి నా గురించి ఏమీ చెప్పక్కర్లేదు, పంపిస్తే పంపించు, లేకపోతే లేదు అంది ఉక్రోషంగా. కృతి అంటూ ధృతి కోపంగా లేచింది. ఎందుకే దాని మీద అంత చేటు నోరు చేసుకుంటావు? చెల్లెలు మనసు పడి 300 ఖర్చు పెట్టి పిక్నిక్కి వెళ్తానంటే పంపడానికి మనసు రాదు, కానీ పరాయి వాళ్లకు గుప్పెళ్ల కొద్దీ డబ్బు పెంచిపెట్టగలవు అంది సుభద్ర కృతికి వత్తాసుగా. ధృతికి ప్రపంచం గిరున తిరిగిపోయినట్లుగా అనిపించింది. నవీన్ కళ్ళలోకి చూడలేకపోయింది. నవీన్ లేచి కృతి దగ్గరగా వెళ్ళి, చీ అలా ఏడవకూడదు, అక్కని నేమండిగా అడగాలి కానీ అలా అసహ్యంగా ఏడుస్తారా? ఏడ్చేటప్పుడు నీ ముఖం ఎలా ఉందో అద్దంలో చూసుకో అన్నాడు చనువుగా. మా మొహాలు ఏడ్చినట్లే ఉంటాయి బాబు, దానికి పెరటి చెట్టు మందుకు పనికిరాదన్నట్లు మేము తప్ప అందరూ పనికొస్తారు ఘాటుగా అంది సుభద్ర. నవీన్, కాసేపు అలా బయటకు వెళ్ళొద్దామా అడిగింది ధృతి భరించలేనట్లు. చీకటి పడుతోంది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. నువ్వు నీకంటే చిన్నవాళ్ళని ఆంక్షలో పెట్టినట్లే నువ్వు పెద్దల అదుపు ఆజ్ఞల్లో ఉండవలసిందే అంది సుభద్ర అధికారపూర్వకంగా. ఆమె రోషంగా తలెత్తి ఆవేశంగా ఏదో అనబోయేంతలో, ధృతి నిన్న ఆఫీస్లో అడ్వాన్స్ ఇచ్చారు, ఈ 1000 రూపాయలు ఉంచు, అమ్మ కోసం ఆ రోజు చాలా ఖర్చు పెట్టావు అన్నాడు పర్సులో నుంచి డబ్బులు తీస్తూ. నవీన్, బదులు తీర్చుకుంటున్నావా? అలాగైతే అసలు నేను నీ దగ్గర తీసుకున్నవన్నీ కలిపితే ఎంత అవుతుందో నాకు లెక్క తెలీదు. నేను అసలు నీ రుణం అని పూర్తి చేయలేక ఏడ్చేసిందామె. రుణం అప్పని పెద్ద పెద్ద మాటలు వాడకు, మళ్ళీ అవసరమైతే తీసుకుంటాగా అన్నాడు ఆమెను ఊరడిస్తూ. ఐకమత్యంతో ఎటువంటి కష్టాలనైనా ఎదుర్కోవచ్చు. విభేదాలు జనిస్తే చిన్న చిన్న సమస్యల్ని కూడా పరిష్కరించుకోలేము. నన్ను క్షమించు, నేను ఒకే ఒకసారి నీకు సాయపడి అందుకు ప్రతిగా ఘోరమైన అవమానం చేశాను అంది ధృతి. ఏ పిచ్చి, అవమానాలు ఆవేదనలు లాంటి పదాలు స్నేహితుల మధ్యన రాకూడదు. అందరూ మన పద్ధతిలో ఆలోచించాలని, మనలే అనుసరించాలని అనుకోకూడదు. ఎవరి దారి వాళ్ళది అని వదిలేస్తూ ఉండాలి అన్నాడు. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.